బాపట్ల జిల్లా చీరాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MLA Kondaiah Yadav ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా విద్యార్థులతో ముచ్చటించిన ఆయన తర్వాత వృద్ధాశ్రమంలో ఎమ్మెల్యే కొండయ్య చేతుల మీదుగా వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. జగన్ రెడ్డి గత 5 ఏళ్ల పాలనలో విద్యా వ్యవస్థను అధోగతి పాలు పట్టించారని మండిపడ్డారు. కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉన్న స్కూళ్లను 5-10 కిలోమీటర్ల వరకు దూరం చేసి లక్ష మంది విద్యార్థులకు చదువులతో ఆటలాడుకున్నారని విమర్శించారు.
మనమందరం బాయ్స్ స్టూడెంట్స్ కాబట్టి సెల్ఫ్ మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి.